ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది. ఇక విభజన చట్టంలోని హామీలు కానీ, విభజన చట్టంలోని పొందుపరిచిన అంశాలు కానీ ఒక సానుకూల వాతావరణంలో పరిష్కరించబడతాయి అనే నమ్మకం తనకుంది అనే అంశాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అనేక సమస్యలు అట్లాగే ఉన్నాయి. షెడ్యూల్ 9, 10లో ఉన్న సమస్యలు కూడా ఈసారి కొత్త ప్రభుత్వంతో ఒక సానుకూల వాతావరణం ఏర్పడుతుంది పరిష్కరించుకోవడంలో అనే అంశాన్ని చెప్పుకొస్తున్నారు. ఇదే అంశం పట్ల, ఇదే సున్నిత అంశం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఒకసారి చూద్దాం.
ఎన్నికల ఫలితాలను ఎట్లా చూస్తాం చారి? ఎన్నికల ఫలితాల రకంగానే చూస్తాము, ప్రజా తీర్పు పరంగానే చూస్తాము. దాంట్లో వేరే రకంగా చూడటానికి ఏముంది? ప్రజలు తీర్పు ఇచ్చిండ్రు, ఆ తీర్పును జగన్మోహన్ రెడ్డి గారు నేను స్వాగతిస్తున్నా అన్నాడు, చంద్రబాబు నాయుడు గారు నేను స్వాగతిస్తున్నా అన్నాడు. ఇక వాళ్ళిద్దరు స్వాగతించిన తర్వాత మియా బీవీకి రాజీ హోయతో కాశీకా క్యా ఇస్మే. ఏ ప్రభుత్వమైనా ఏర్పడినప్పుడు, ఆహ్వానించినప్పుడు పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. వ్యక్తిగా నేను నిర్ణయాలు తీసుకోవడానికి ఉండదు, పార్టీ సూచనల మేరకే నేను వ్యవహరించాల్సి ఉంటుంది. ఇది సిద్ధాంతపరంగా, రాజకీయ పరంగా పార్టీ తీసుకోవాల్సిన నిర్ణయము. ఏ ప్రభుత్వం ఏర్పడ్డా స్నేహపూర్వకమైన వాతావరణంలో సమస్యలు పరిష్కరించుకుంటామని నేను ముందే చెప్పిన. ఈ రోజు కూడా నేను ఆ మాటకున్నా. ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం ఏర్పడ్డా ఆ ప్రభుత్వంతోని సంప్రదింపులు చేపట్టి రాష్ట్ర సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరించుకుంటాము. ఉమ్మడి క్యాపిటల్ చట్టపరంగానే సమస్య పరిష్కారం అయిపోయింది. హైదరాబాద్ నగరం ఇప్పుడు తెలంగాణకు రాజధాని, అంటే ఒక కీలకమైన సమస్య ఆల్రెడీ చట్టపరంగా పరిష్కారం అయింది. మిగతా ఆస్తుల పంపకాలకు సంబంధించి, నీటి పంపకాలకు సంబంధించి ఉన్న సమస్యల్ని తప్పకుండా కూర్చుంటాం, చర్చించుకుంటాం, పరిష్కరించుకుంటాం. మాకేం బేసిజాలు లేవు. రాష్ట్రం యొక్క అభివృద్ధి, రాష్ట్రం యొక్క అభ్యున్నతి కోసము ఎవరితోనైనా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, పరిష్కరించుకుంటాం.
అది ఒక వినూత్న అడుగులు పడే అవకాశం ఉంది రెండు తెలుగు రాష్ట్రాల మధ్య. ఇక ఎప్పటి నుంచో విభజన చట్టంలో పరిష్కరించబడని హామీలు కానీ సమస్యలు కానీ ఈ కొత్త ప్రభుత్వంతో పరిష్కరించబడతాయనే నమ్మకం తనకుంది అనే అంశాన్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.